ఇక్కడ శివలింగం 11 నెలలు పూర్తిగా నీటిలోనే ఉంటుందంట. మీలో ఎంతమందికి తెలుసు? నమస్కారం, నేను మీ Bhimavaram_naidugaru గారిని. పశ్చిమ గోదావరి జిల్లా పెనుమండలం మండలానికి నత్తారామేశ్వరం గ్రామంలో ఉన్న ఒక అద్భుతమైన క్షేత్రం గురించి తెలుసుకుందాం. ఇది సాక్షాత్తు త్రేతాయుగం, ద్వాపరయుగం చరిత్రకళ అంశాలతో ముడిపడి ఉన్న పుణ్యస్థలం. అంతేకాదండి, ఈ నత్తారామేశ్వర ఆలయం ఎంతో విశిష్టమైనది. ఎందుకంటే ఒకే ప్రాంగణంలో 3 శివాలయాలు ఉన్నాయి. మొదటిది సప్తకోటీశ్వర లింగం. పరశురాముడు 7 కోట్ల మనుగళ్ళ దేవతలతో కలిసి ఈ లింగాన్ని స్థాపించారు. ఈ స్వామివారి ప్రత్యేకత ఏమిటి అంటే, ఈ స్వామివారు 11 నెలలు పూర్తిగా నీటిలో మునిగి ఉంటారు. అలాగే స్వామివారు ప్రతిముఖంగా దర్శనమివ్వడం మరో అద్భుతం. కేవలం శివుని ఇష్టమైన వైశాఖ మాసంలో మాత్రమే నీటిని తోడి స్వామివారిని దర్శించుకోగలం. ఇక్కడ భక్తుల నమ్మకం ఏంటంటే, పళ్ళు రసాలతో అభిషేకిస్తే ముక్తి కలుగుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. రెండో లింగం కోసం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఫాలో చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.